ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడం కలకలం రేపుతోంది. కేసీఆర్ ను విచారిస్తామని సిట్ అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో హీట్ పెంచింది. మాజీ ముఖ్యమంత్రికి సిట్ నోటీసులు అంశంపై కేసీఆర్ కూతురు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పందించారు. హాట్ కామెంట్స్ చేశారు. మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టే కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారని కవిత ఆరోపించారు.
మాజీ ముఖ్యమంత్రికి సిట్ నోటీసుల అంశంపై కేసీఆర్ కూతురు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పందించారు. హాట్ కామెంట్స్ చేశారు. మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారని కవిత ఆరోపించారు. సిట్ విచారణ నాన్ సీరియస్ గా జరుగుతుందని మండిపడ్డారు. విచారణ ఎక్కడో దగ్గర పూర్తి కావాలని అభిప్రాయపడ్డారు. విచారణను పూర్తి చేసే ఉద్దేశం ఉందా లేదా అనేది ఎవరికీ అర్థం కావడం లేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ బాధాకరమన్న కవిత నేరస్తులకు శిక్ష పడాల్సిందేనని తేల్చి చెప్పారు. తెలంగాణ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సిట్ బృందం నోటీసులు ఇచ్చింది.